శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ముప్పై ఐదో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. మంగళవారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని నెల ఇరవై ఐదో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని సందర్భంగా వారు తెలిపారు. ఈరోజు అన్నప్రసాద వితరణ దాత అండేపు సాంబశివరావు, వేముల వేణుగోపాల్, కొల్లిపర రామకృష్ణ, చిట్టిప్రోలు ప్రవీణ్ బాబు, కోట శ్రీమన్నారాయణ చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో మొదలుపెట్టడం శుభపరిణామం అన్నారు. ఈ రోజు ముప్పై ఐదు రోజులు కావడంతో సోమవారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ముగిసిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా, యారై కానా స్వామి కండల్.
శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అరియంగావు అయ్యవే, అచ్చన్కోయిల్ అరసే, తీర్థల్ బాలకనే, ఎరుమేలి శాస్తావే, వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, మాలికాపురత్తులోక మాత, పొన్నాంబడ వాసనే, వావరిన్ తోడనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, మంజుమలై వాసనే, శబరిగిరి ఆనంద రూపనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శాంతమూర్తయే, పదునెట్టాంబడియే, పట్టాల పురుషునే, ఋషికుల రక్షకనే, వేదానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుత ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే.
ఇరుముడిగట్టు, కత్తుంగట్టు, కల్లుం ముల్లుం ఏంది విడయ్యా, దేహ బలందా, యారై కానా, స్వామి కండల్, స్వామి మారే, అయ్యప్ప మారే.
శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో గత నెల ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలైన స్వామి స్వాములకు, శివస్వాములకు, భవానీలకు అన్నప్రసాదం సమర్పించడం ఈ రోజుతో ముప్పై ఐదో రోజు స్వామి. ఈ రోజుతో ముప్పై ఐదు రోజులతో ఈ కార్యక్రమం ముగుస్తున్నది. రేపటితో మాకు ఇరుముడి నుండి అయ్యప్ప సన్నిధికి బయలుదేరుతున్నాం స్వామి. సో ఇంతటితో ఈ కార్యక్రమం ముగించేసి రేపటితో మా ప్రయాణం మొదలవుతుంది స్వామి. స్వామి, ఈ కార్యక్రమంలో ఈ రోజు ఈ రోజు వరకు ముప్పై నాలుగు రోజుల్లో తొమ్మిది వేల తొమ్మిది వందల పది మంది స్వాములు అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది స్వామి. ఈ రోజుతో మేము అనుకున్న పదివేల మంది స్వాములకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయటం ఆ అయ్యప్ప సంకల్పం స్వామి. అయ్యప్ప మాకు ఆ అయ్యప్ప కృప మా మీద ఉండి మేము ఈ సంకల్పం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది స్వామి. గత ముప్పై నాలుగు రోజులుగా ఈ రోజు ముప్పై ఐదో రోజు. ఈ రోజు ఈ అన్నప్రసాదం సమర్పించిన వారు ఆడెపు సాంబశివరావు గారి దంపతులు, వేముల వేణుగోపాల్ గారు, కొల్లిపర రామకృష్ణ గారు మరియు కోట శ్రీమన్నారాయణ గారు స్వామి. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో పోయిన నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ ప ఈ యొక్క దీనిలో మేము పాల్గొనడం మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. మా పీఠాధిపతి అయిన జాగు మల్లేశ్వరరావు గారు వారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క కార్యక్రమం మేము పాలు పంచుకున్నందుకు మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. మేమైతే మా వల్ల అయితే కాదు ఇలా చేయటం అనేది. ఈ స్వామి వల్ల మేము కూడా దీంట్లో పాలు పంచుకోవడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉందని చెప్తున్నాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణయ్యప్ప. స్వాములు, ఇక్కడ ద- శ్రీ ధర్మశాస్త్ర సేవా మండలి మిత్రబృందం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది శివస్వాములు, అయ్యప్పలు, భవానీలు, ఇతర స్వాములు అందరూ పాల్గొని దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు దిగ్విజయంగా పూర్తి చేశాం స్వామి. శ్రీ జాగు మల్లేశ్వర గారు, ముసీశ్వరరావు గారు, అడ్డగర్ల రాము గారు, రమేష్ గారు అందరూ కలిసి దీన్ని ముందు నడిపించారు స్వామి. స్వామి శరణయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.